వేసవి వేడిపై దాడి, చల్లటి రిఫ్రెషింగ్ స్టాక్ తో హాయి.
ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా మధ్య తరహా నీటిపారుదల రిజర్వాయర్లున్నాయి. వీటిని కొన్నింటి గేట్లను మరమ్మతులు చేసినప్పటికీ మరికొన్నింటి విషయంలో అధికారుల నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టుగా కనిపిస్తోంది. అశ్వారావుపేటలోని పెద్దవాగు ప్రాజెక్టు తెలంగాణ ఆంధ్ర సరిహద్దులో ఉంది. రెండు రాష్ట్రాల నుంచి నిధులు రాకపోవడంతో మరమ్మతులు కొనసాగలేదు. గతేడాది పెద్దవాగు ప్రాజెక్టు కొట్టుకొని కట్ట కొట్టుకొని పోయింది. గేట్లకు మరమ్మతులు చేయలేదు. గేట్లు ఎత్తిలేకపోవడంతో పక్కన ఉన్న కట్ట కొట్టుకుపోయింది. అనంతరం రింగ్ బండ్ వేసినప్పటికీ అది కూడా కొట్టుకుపోయింది. ఇప్పటి వరకు మరమ్మతులు మాత్రం చేయలేదు. పాలేరు రిజర్వాయర్ నుంచి జిల్లాలోని ఐదు నియోజకవర్గాలకు సాగర్ నీరు, అదేవిధంగా ఆంధ్రాకు కూడా నీరు వెళుతుంది. ఇక్కడ ప్రధాన గేట్ల నుంచి నీరు లీక్ అవుతుంది. ఇన్ గేట్, అవుట్ గేట్ మరమ్మతులు చేయాల్సి ఉంది. లంకాసాగర్ ప్రాజెక్టుకు సంబంధించి అనేక సమస్యలున్నాయి. ఓవరాల్గా ఖమ్మం జిల్లాలో ప్రాజెక్టులకు సంబంధించిన పూర్తి వివరాలు మా ప్రతినిధి భూపాల్ అందిస్తారు.
ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం ఈ రెండు జిల్లాల్లో ఇరిగేషన్ సంబంధించి చూసినట్టయితే పెద్ద ప్రాజెక్టులు మాత్రం లేవు. కేవలం అన్ని ప్రాజెక్టులన్నీ మధ్యతరహా ప్రాజెక్టులు మాత్రమే. ప్రస్తుతం మాత్రం సీతారామ ప్రాజెక్టు భారీ ప్రాజెక్టును నిర్మించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్న నేపథ్యంలో మొత్తం కూడా అన్ని మధ్యతరహా ప్రాజెక్టులు మాత్రమే ఉన్నాయి. ఈ మధ్యతరహా ప్రాజెక్టులు అంటే దాదాపుగా రెండు రెండున్నర టీఎంసీల సామర్థ్యం కల ప్రాజెక్టులు. వాస్తవానికి ఖమ్మం జిల్లా ఎండ్ర దగ్గర నుంచి అదేవిధంగా భద్రాచలం వరకు, భద్రాచలంలో తాలిపేరు ప్రాజెక్టు, ఖమ్మం జిల్లాలో వచ్చేసరికి పాలేరు ప్రాజెక్టు. అంటే నాగార్జున సాగర్ ఆయకట్ నాగార్జున సాగర్ నుంచి పాలేరుకి నీళ్ళు వస్తాయి. అయితే ఇది పాలేరు నాగార్జున సాగర్ కంటే ముందే ఈ పాలేరు రిజర్వాయర్ ఉంది. దాదాపుగా ఇప్పటికి నైజాం నవాబ్ కాలంలో ఈ కట్టిన ప్రాజెక్టు ఈ పాలేరు ప్రాజెక్టు. దీనికి నాగార్జున సాగర్ నుంచి ఇంటెక్ వెళ్ళు, అదేవిధంగా సాగర్ నుంచి నీళ్ళు వస్తాయి. అటు నుంచి అదేవిధంగా బయటికి వెళ్ళే కూడా రెండు గేట్లు ఉన్నాయి. అయితే ఈ గేట్లలో మాత్రం కొన్ని మరమ్మతులు ఉన్నాయని కూడా అధికారులు చెప్తున్నారు. అయితే రెండు గేట్లకు సంబంధించి ఎటువంటి సమస్య అయితే లేదు అని చెప్తున్నారు. కానీ గేట్లకు మాత్రం కొంత మరమ్మతులు ఉన్నది మాత్రం వాస్తవమే. అదేవిధంగా ఇక్కడ ఈ గేట్ల నుంచి కూడా మనం చూస్తున్న ఈ గేట్ల నుంచి కూడా గే అంటే నీళ్లు ఎప్పుడు ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా ఈ గేట్లలో నుంచి లీకేజీ అయి కారుతున్న పరిస్థితి ఉంటుంది. దానివల్ల వృధా అవుతున్న పరిస్థితి ఉంది. అంటే ఈ నేపథ్యంలో ఈ పాలేరు ప్రాజెక్టు అంటే దాదాపుగా ఇక్కడి నుంచి అటు ఖమ్మం, పాలేరు, వైరా, సత్తుపల్లి ఈ ప్రాంతాలకి అంటే వీటితో మధిర నియోజకవర్గాలతో పాటు అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించి కూడా తిరువూరు వైపు కూడా ఇక్కడి నుంచి నాగార్జున సాగర్ నీళ్లు వెళ్తున్న పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా దీనికి సంబంధించి గేట్ల పరిస్థితి ఈ విధంగా ఉంటే అదేవిధంగా వైరా రిజర్వాయర్ అంటే ఇక్కడి నుంచి వైరా రిజర్వాయర్ ఉంటుంది. వైరా రిజర్వాయర్ కూడా గేట్లను అయితే ఇటీవల కాలంలో మరమ్మతులు చేయడం జరిగింది. ఇకపోతే ఈ ఇది సాగర్ ఆయకట్టు మీద ఆధారపడిన ఈ ప్రాజెక్టులు కాకుండా అదేవిధంగా సత్తుపల్లిలో లంకాసాగర్ ప్రాజెక్టు, ఈ లంకాసాగర్ ప్రాజెక్టు అయితే పూర్తిగా మరమ్మతులకు గురై ఉన్న పరిస్థితి. అదేవిధంగా భద్రా అంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని అశ్వరావుపేట లో ఉన్న పెదవాగు ప్రాజెక్టు, ఈ ప్రాజెక్టు పరిస్థితి చాలా దారుణమైన పరిస్థితి చెప్పవచ్చు. ఎందుకంటే అటు ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ సరిహద్దులో ఉండటంతో ఆంధ్రప్రదేశ్ ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఎటువంటి నిధులను మాత్రం ఇవ్వట్లేదు. ఈ నేపథ్యంలో గత ఏడాది పెదవాగు ప్రాజెక్టు పూర్తిగా కొట్టుకుపోయిన పరిస్థితి ఉంది. ప్రాజెక్టు గేట్లు మూడు గేట్లు ఉంటే ఆ గేట్ల పక్కనే ఉన్న కట్ట కొట్టుకొని పోయింది. ఆ తర్వాత ఆ కట్ట పక్కనే రింగ్ బండను వేశారు. రింగ్ బండను వేసినప్పటికీ మళ్ళీ ఆ రింగ్ బండ కూడా కొట్టుకొని పోయిన పరిస్థితి ఉంది. దీంతో పెదవాగు ప్రాజెక్టు కింద సాగు అనేది ఈ సంవత్సరం కూడా ప్రశ్నార్థకరంగానే ఉన్న పరిస్థితి. మరోవైపున అంటే పాల్వంచ ఏరియాలో కిన్నెరసాని ప్రాజెక్టు ఉంది. ఈ కిన్నెరసాని ప్రాజెక్టుకు సంబంధించి ఇటీవల కాలంలో మరమ్మతులు గురైనప్పటికీ ఆ మరమ్మతుల్ని పూర్తి స్థాయిలో చేసినని చెప్తున్నారు. అయితే కిన్నెరసాని ప్రాజెక్ట్ నుంచి కొత్తగూడెం, అదేవిధంగా పాల్వంచకి మంచినీటిలో మంచినీటితో పాటు ఆ ప్రాంతంలో సాగునీటి ఉపయోగిస్తూ కేటీపీఎస్ కూడా కేటీపీఎస్ నడవడానికి మొత్తం కూడా కిన్నెరసాని ప్రాజెక్టు ఆధారంగా ఉంటాయి. ఇక ఈ పోతే మరో మధ్యతరహా ప్రాజెక్టు తాలిపేరు ప్రాజెక్టు. ఈ తాలిపేరు ప్రాజెక్టు చర్ల, దుమ్మగూడెం, భద్రాచలం ఈ ప్రాంతాల్లో సాగునీటిని అందిస్తున్న పరిస్థితి. అయితే తాలిపేరు ప్రాజెక్టు సంబంధించి కూడా కొన్ని గేట్లు మరమ్మతుకు గురైనప్పటికీ మరమ్మతులకు గురైనప్పటికీ వాటిని రిపేర్ చేశామని అధికారులు చెప్తున్నారు. అయితే ఆ తాలిపేరు ప్రాజెక్టుకి ఎక్కువగా ఎగువ నుంచి ఛత్తీస్గఢ్ నుంచి భారీ ఎత్తున వరద వస్తుంటుంది. ఈ ఈ తాలిపేరు ప్రాజెక్టు మీద ఆధారపడి మొత్తం కూడా గిరిజన కుటుంబాలే ఉంటాయి. అయితే కొన్ని కాలువల విషయంలో మరమ్మతులకు అయితే ఇప్పటికే గురై ఉన్నాయి. వాటిని మాత్రం ఇప్పటివరకు రిపేరు చేయట్లేదు. మొత్తం మీద కొన్ని కొన్ని లోపాలు ఉన్నప్పటికీ కొన్ని మరమ్మతులు చేయాల్సిన అవసరం కూడా ఉంది. అయితే ఈ మరమ్మతులు చేయకపోవడంతో అనధికారికంగా వాటర్ లీకేజ్ అయ్యి, అంటే వర్షాలు మంచిగా ఉన్నప్పుడు ఏం ఏం సమస్య లేదు, కానీ వర్షాలు తక్కువ వచ్చినప్పుడు ఈ వాటర్ లీకేజ్ అయ్యి ఆ లీకేజ్ వల్ల రైతులకి కొంత నష్టం వాటిల్లే అవకాశం కనపడుతుంది. కెమెరా పర్సన్ పృథ్వీతో భూపాల్, NTV, పాలేరు రిజర్వాయర్ నుంచి.